హాయ్ అండి, ఈరోజు అయితే ఒక మంచి రెసిపీ అయితే మనం చూడబోతున్నాం అనమాట. పెసరు వడలు అండి. నేనైతే యూట్యూబ్లో చూసి అయితే ఫస్ట్ టైం ట్రై చేశాను అనమాట. ముందు రోజు నైట్ అయితే మనం పెసర్లు అయితే ఒక నైట్ 8 అవర్స్ అయితే నానబెట్టుకున్నాను. ఎర్లీ మార్నింగ్ చేసుకోవాలంటే నైట్ నానబెట్టుకోవాలి, ఈవినింగ్ చేసుకోవాలంటే మార్నింగ్ ఆఫ్టర్నూన్ నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇక్కడ ముందుగా అయితే నేను పెసర్లు నానబెట్టుకున్నాక ఈ వాటర్ అంతా కొంచెం డ్రై చేసినాక ఇలా మిక్సీ జార్లో అయితే పచ్చిమిర్చి, ఆనియన్, పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ జీలకర్ర ఇలా వేసి అయితే నేను మిక్సీ పట్టుకున్నాను. మరి మెత్తగా కాకుండా అలా బరకగా అయితే పట్టుకున్నాను. కొంచెం స్పైసీగా అక్కడక్కడ తలగనికి అయితే మళ్ళీ కొంచెం ఆనియన్ వేసుకున్నాను, కరివేపాకు కూడా వేసేసుకున్నాను. అలా కొంచెం కారం తక్కువ అనిపించింది నాకు, అందుకే మళ్ళీ కొంచెం కారం అండ్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను. ఎందుకంటే మనం కొంచెం స్పైసీగా తినే వాళ్ళకైతే కొంచెం ఎక్కువగా యాడ్ చేసుకోండి, పచ్చిమిర్చి అయినా సరే కారం అయినా సరే. ఇక్కడైతే మిక్స్ చేసి పెట్టుకున్నాను. చివరిలో అయితే కొత్తిమీర వేసుకున్నాను. సడన్గా గుర్తుకొచ్చింది అనమాట కొత్తిమీర అయితే. కొత్తిమీర వేసేసుకొని ఇలా అయితే ఒక బాండి పెట్టుకొని దాన్ని బోర్లించుకొని కవర్ అయితే వేసుకొని ఇలా కవర్ మీద అయితే మనం సింపుల్గా అయితే గ్యారెలు అయితే ప్రెస్ చేసుకోవచ్చు. అంటే వడల్లాగా గ్యారెల్లాగా అనమాట. నేనైతే ఇలాగే చేశాను, ఎందుకంటే చేయి మీద కొంచెం ఇబ్బంది అవుతుంది అనేసి అయితే ఇక్కడ సింపుల్గా టకటక వేసేయచ్చు అని పేపర్ మీద అయితే చేస్తున్నాను అనమాట. మీరు ఎప్పుడైనా ఇలా పెసరు వడలు అయితే ట్రై చేశారా? వీటిని వడలు అనొచ్చు, గ్యారెలు అనొచ్చు, ఎందుకంటే మనకు తెలంగాణ అప్పాలు గ్యారెలు అంటాం కదా ఎక్కువగా, అందుకే అనమాట నేను గ్యారెలు వస్తుంది నాకు. ఇక్కడ పెసరు వడలు అయితే బాగుంది నిజంగా చెప్పాలంటే. టేస్ట్ అయితే అమేజింగ్ అని చెప్పొచ్చు. ఎలా ఉంది దీని ఫ్లేవర్ అని నేను చెప్పాలంటే తిన్నాక మా ఆయన మా పిల్లలు అంటే మనం మొక్కజొన్న గారెలు తింటాం చూసారా, అలా ఉందండి. నిజం చెప్పాలంటే సేమ్ అదే ఫ్లేవర్ వచ్చింది నాకైతే. మీరు కూడా డెఫినెట్గా అయితే ట్రై చేయండి. ఇలాగా చాలా సింపుల్గా షార్ట్ అండ్ స్వీట్గా పెట్టాను వీడియో అయితే. డెఫినెట్గా ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు అయితే చూడండి, మిస్ కాకండి వీడియోని అయితే. I hope ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా వీడియోస్ను. కొంచెం ఫస్ట్ నుంచి ఎండింగ్ వరకు క్లియర్గా చూడండి, మధ్యలో ఎక్కడ స్కిప్ చేయకండి, అలాగైతే మీకు వీడియో అర్థమవుతుంది కదా. ఇలా మిగతా అన్నీ కూడా నేనైతే గారెలు అయితే వడలు అయితే వేసేసుకున్నాను. చాలా మంచిగా రెడ్డిష్గా అయితే గోల్డెన్ కలర్ వచ్చేలాగైతే వేయించుకుని పైకి అయితే సైడ్కి అయితే పెట్టుకున్నాను అనమాట. ఇదండి నా చిన్నగా వీడియో పెసర వడలు అయితే. I hope మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. అలాగే మీరు ట్రై చేసి ఎలా ఉందో కింద కామెంట్ చేయండి. Thank you so much.